శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023 సంవత్సరం జనవరి నెల రాశి ఫలాల్లో భాగంగా కన్యారాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కన్యారాశి అనగానే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి నక్షత్ర పాదాల్లో జన్మించినటువంటి వాళ్ళందరినీ కూడా మనం కన్యారాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసం కన్యారాశి వాళ్ళకి ఒక కీలకమైన మరుపు వాళ్ళ జీవితంలో మొదలు కాబోతోంది. అదేమిటంటే ఈ మాసంలో జనవరి 17వ తేదీ నుంచి శని పంచమ స్థానంలో ఉన్నటువంటి కన్యారాశి నుంచి పంచమ స్థానంలో ఉన్నటువంటి శని షష్ఠ స్థానంలో కుంభరాశిలోకి స్వక్షేత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక్కడ కుంభరాశిలో శని అనేటువంటి గ్రహం ఏదైతే ఉందో ఈ శని గ్రహానికి అంటే శనీశ్వరుడికి ఈ కుంభరాశి స్వక్షేత్రమే కాదు మూల త్రికోణం కూడా, అంటే అత్యంత శుభ ఫలితాలు ఇవ్వబోయేటువంటి స్థానం ఇది. కుంభే శని దుర్లభ అంటూ ఉంటారు. అంటే శని కుంభరాశిలో ప్రవేశించినప్పుడు అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు రాబోతున్నాయి. అయితే ఏ రంగాల్లో రాబోతున్నాయి అనేటువంటి అంశం గురించి మీకు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ మాసం అంతా కూడా గురుడు సప్తమ స్థానంలోనే సంచరించడం జరుగుతోంది. గురుగ్రహ ప్రభావరీత్యా చక్కటి శుభవార్తలు వినటం, జీవిత భాగస్వామితో సఖ్యత ఏర్పడటం, ఇటువంటివన్నీ కూడా జరగబోతున్నాయి. కన్యారాశి వారు ఎవరైతే ఉంటారో, ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ మాసం జనవరి 17 తర్వాత నుంచి వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. చక్కటి సంబంధాలు కుదురుతాయి. చక్కగా వివాహ యోగ్యమైనటువంటి కాలంగా కూడా చెప్పవచ్చు. ఇక ఈ శని గురుగ్రహాల యొక్క సంచార రీత్యా ఈ కన్యారాశి వాళ్ళకి దాదాపుగా పట్టిందల్లా బంగారంగా అవుతుంది. మంచి శుభ ఫలితాలు ఏర్పడబోతున్నాయి. ఆర్థికపరమైన అంశాల్లో పురోభివృద్ధి సాధిస్తారు. అలాగే వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు ఏవైనప్పటికీ కూడా చక్కటి పురోభివృద్ధి కనిపిస్తుంది. భాగస్వామ్య వ్యాపారాలు లాభిస్తాయి. కమిషన్ వ్యాపారాలు కూడా మంచి ఊపందుకుంటాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా కన్యారాశి వాళ్ళు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ వ్యాపారం కూడా ఇబ్బడి ముబ్బడిగా పెరిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇక షష్ఠ స్థానంలో శని సంచారం మొదలైంది కనుక ఈ జనవరి 17 తర్వాత నుంచి కుటుంబంలో కానీ, బంధుమిత్రుల్లో కానీ, స్నేహితుల్లో కానీ, బయటవాడలో కానీ శత్రుశేషం, రణశేషం, వ్రణశేషం, రుణశేషం అన్నీ తీరిపోతాయి. అంటే శత్రువులు నిర్మూలించబడతారు, లేదా శత్రుత్వం అనేటువంటిది సమస్య పోతుంది, రుణాలని తీర్చగలుగుతారు. ఇక్కడ ఈ శని దాదాపు 2.5 సంవత్సరాల పాటు ఉంటారు. ఈ శనిగ్రహ ప్రభావంతో అప్పుల్ని తీర్చడం మొదలు పెడతారు ఈ నెలలో. ఇక ఈ 2.5 సంవత్సరాల్లో ఎంత పెద్ద అప్పున్నా కూడా తీర్చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇక అలాగే శారీరకమైనటువంటి అనారోగ్యాలన్నీ కూడా తగ్గుముఖం పట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక ఈ రవి జనవరి 15వ తేదీ వరకు చతుర్థ స్థానంలో, తదుపరి పంచమ స్థానంలో ప్రవేశించి సంచరించటం అనేటువంటిది జరుగుతుంది. ఈ రవిగ్రహ సంచార రీత్యా సంతాన పురోభివృద్ధి చాలా బాగుంటుంది. ముఖ్యంగా పుత్ర సంతానం విషయంలో చక్కటి శుభవార్తలు వింటారు. పుత్ర సంతానం యొక్క అభివృద్ధి చాలా బాగుంటుంది. వాళ్ళ అభివృద్ధిని చూసి సంతోషపడతారు. వాళ్ళ అభివృద్ధికి తల్లిదండ్రులుగా మీరు చేయవలసినటువంటి అన్ని రకాల కార్యక్రమాలు చేసి మానసికంగా సంతృప్తికి లోనవడం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటి శుభ పరిణామాలన్నీ కూడా మీకు జరగబోతున్నాయి. అంటే వారి రీత్యా కొంత ఖర్చు పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఖర్చు పెట్టినప్పటికీ కూడా అది పర్యవసానం అనేటువంటిది శుభప్రదంగానే ముగియటం అనేటువంటిది ఇక్కడ చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఇక ఈ మాసం మీరు ఏ పని ప్రారంభించాలనుకున్నా ప్రారంభించండి. ప్రారంభించినటువంటి పనిని ఏమాత్రం ఆలస్యం చేయొద్దు, వెంటనే ముగించడానికి ప్రయత్నం చేయండి. అలాగే కొత్త ప్రాజెక్ట్స్ని మొదలు పెట్టడం జరుగుతుంది. ఇటువంటి శుభ ఫలితాలు ఏర్పడుతున్నాయి. అది కూడా ఈ మాసం కన్యారాశి వారికి ప్రథమార్థం కన్నా ద్వితీయార్థం చాలా బాగుంది. అంటే జనవరి 15వ తేదీ వరకు కొంతమేర శుభ ఫలితాలు ఉంటాయి. 15వ తేదీ నుంచి 31వ తేదీ వరకు అంటే ద్వితీయార్థం, ఈ మాసంలో రెండవ భాగం ఏదైతే ఉంటుందో ఈ మాసంలో అత్యంత శుభ ఫలితాలు అనేటువంటివి మీకు మొదలయ్యేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా ద్వితీయ స్థానంలో కేతువు, అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం కొన్ని నెలలుగా జరుగుతుంది, ఇంకా కొన్ని నెలలు జరగబోతోంది. కనుక గతంలో నేను చెప్పినట్టుగా ఈ రాహుకేతువులకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. సర్పగ్రహారాధన చెయ్యండి. సర్పక్షేత్రాలైనటువంటి మోపిదేవి, శ్రీకాళహస్తి వంటి సర్పక్షేత్రాలను సందర్శించి రాహుకేతువులకి సంబంధించిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. ఈ రాహుకేతువులు మాత్రం కన్యారాశి వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నారు. ఈ అష్టమ రాహు ప్రభావం వల్ల, ద్వితీయ కేతు ప్రభావం వల్ల మీ ఆరోగ్యం విషయంలో కానీ, జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కానీ కొంత ఆందోళన ఏర్పడుతుంది. ఆ ఆందోళన కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక రకమైనటువంటి భయం కలుగుతుంది. అది ఎవరికైతే ఈ కన్యారాశి వాళ్ళకి నేను చెప్పిన ఈ ఇబ్బందికరమైన పరిణామం ఉంటుందో వాళ్ళు వ్యక్తిగత జన్మజాతక రీత్యా కాస్త చూపించుకుని దానికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని తప్పనిసరిగా జరిపించుకోండి. ఇది ముఖ్యంగా కన్యారాశి వారికి ఈ మాసం చెప్పదగినటువంటి సూచన. ఇక భాగ్యస్థానంలో కుజుడు సంచరించడం వల్ల పూర్వార్జితం అక్కడికి రాదు.
అలాగే తండ్రి గారికి కానీ, తండ్రి సంబంధీకులకి కానీ, తండ్రి వంటి వారికి కానీ కొంత టెన్షన్తో కూడినటువంటి వాతావరణం ఏర్పడుతుంది. వారి నుంచి మీకు టెన్షన్ ఉంటుంది, మీ నుంచి వారికి టెన్షన్ ఉంటుంది. ఇటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు కుజగ్రహ ఆరాధన చేయండి. అలాగే ఆ రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని చదవండి. అలాగే కుజుడికి సంబంధించి మంగళవార నియమాలు పాటించండి. అలాగే మంగళవార నియమాలు పాటిస్తూ మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని తమలపాకులతో సింధూరంతో పూజించి వడమాల సమర్పించండి. ఇక సుందరకాండ పారాయణ చెయ్యండి. వీటిల్లో మీరు ఏది చేయగలిగితే అది తప్పనిసరిగా చేసేటట్లయితే కుజ రాహుకేతు గ్రహాలు మీకు ఈ మాసం కూడా అనుకూలంగా లేవు కనుక వాటికి సంబంధించిన సర్పగ్రహారాధన నేను చెప్పిన వాటిల్లో మీరు ఎంతవరకు చేయగలిగితే అది చేస్తే మీకు తప్పనిసరిగా శుభపరిణామాలు ఏర్పడతాయి. దీనికి కారణం ఏంటంటే మిగిలిన గ్రహాలన్నీ కూడా మంచి స్థానాల్లో ఉన్నాయి. మంచి జరగడానికి, మంచి చేయడానికి గ్రహగతులు అనుకూలంగా ఉన్నాయి. అంటే కొత్తగా ఒక కార్యక్రమం మొదలు పెట్టాలన్నా, కొత్తగా ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలన్నా, కొత్తగా ఒక వ్యాపారం స్టార్ట్ చేయాలన్నా, ఉద్యోగంలో మార్పులు తీసుకురావాలన్నా, విద్యార్థులైతే ఉద్యోగ ప్రయత్నాలు చేయాలన్నా, అలాగే వాళ్ళు కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో సీట్లు సాధించడానికి కూడా అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. కానీ ఈ మూడు గ్రహాల యొక్క అడ్డంకులను తొలగించుకోవడానికి తగినటువంటి శాంతి పరిహార క్రియలను ఈ మాసంలో చేయటం అనేటువంటిది ముఖ్యంగా kanya rashi వాళ్ళకి ఈ మాసంలో చెప్పదగినటువంటి సూచన. ఇక kanya rashi స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ముఖ్యంగా పుత్ర సంతానం విషయంలో మంచి శుభవార్తలు వింటారు. పుత్ర సంతానాన్ని చూసి సంతోషపడతారు. వారి కోసం ఖర్చు పెడతారు. వారికి శుభకార్యాలు చేయటం కోసం లేదా గృహప్రవేశాలు శంకుస్థాపనలు చేయటం కోసం, వారి వివాహం చేయటం కోసం తప్పనిసరిగా ప్రయత్నం చేస్తారు. దాంట్లో కొంత ఖర్చు పెడతారు. ఖర్చు పెట్టినా కూడా మానసిక సంతృప్తికి మీరు లోనవుతారు. ఇక ఈ మాసంలో మరి ముఖ్యంగా kanya rashi వాళ్ళు చేయవలసింది ఏంటంటే కొంచెం ఆరోగ్య విషయంలో ఆందోళన అధికమవుతుంది. దీనికి ఏమాత్రం భయపడాల్సిన పని లేదు. ఆరోగ్య అభివృద్ధి కోసం మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. మీకు గనక అది రాకపోతే బ్రాహ్మణుల సహాయంతో మృత్యుంజయ మంత్రాన్ని జపించేటట్లు చేసుకోండి. దానికి సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. మరి ముఖ్యంగా ఈ మాసం kanya rashi వాళ్ళు ఉన్న గ్రహగతుల రీత్యా విషాద గీతాలు వినడం, అలాగే విషాద సంగీతాన్ని వినడంలో ఒక రకమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. ఒక రకమైనటువంటి కొంత డిప్రెషన్కి లోనవుతారు. ఆ డిప్రెషన్ నుంచి వీలైనంత త్వరగా బయటపడండి. కారణం ఏంటి? గ్రహగతులు చాలా అద్భుతంగా రాబోతున్నాయి. శని షష్ఠ స్థానంలోకి వచ్చేసాడు. వచ్చిన తర్వాత ఇక మీరు ఏం చేపట్టినా కూడా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. మిగిలినటువంటి ఏమన్నా కొద్ది వ్యక్తిగత జన్మజాతకరీత్యా ఇబ్బందులు ఉంటే తగిన సిద్ధాంతి గారికి చూపించుకుని తగిన శాంతి పరిహార క్రియలను చేసుకునేటట్లయితే మీకు ఎదురులేదు. ఇటువంటి ఫలితాలు రాబోతున్నాయి. ఇక kanya rashi రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే మీకు టైం స్టార్ట్ అయింది. మీకు ఎదురులేని విజయాలు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు ప్రజల్లో ఉన్న, పార్టీలో ఉన్న మీ ఆదరణకి ఏమాత్రం లోటు లేదు. అటువంటి మంచి స్థితి మీకు రాబోతుంది. ఇక కన్యారాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి విషయానికి వచ్చేటట్లయితే అధికారుల యొక్క మన్ననలు ఏర్పడతాయి. అధికారుల యొక్క మన్ననలను పొందగలుగుతారు. ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ పొందగలుగుతారు. ఈ మాసం అవివాహితులకి వివాహ యోగ్యమైన కాలం. మంచి సంబంధాలు కుదురుతాయి, అది స్త్రీలైనా పురుషులైనా. ఇక హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళు, స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళు, వైద్య శాఖ సిబ్బందికి అంటే వైద్యాలయాల్లో పనిచేసేటువంటి సిబ్బందికి కానీ ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. గతంలో ఏర్పడినటువంటి గృహ కలహాలన్నీ కూడా తీరిపోతాయి. ఆర్థికంగా మంచి అభివృద్ధిని కూడా పొందగలుగుతారు. కనుక అధిక భాగం గ్రహగతులు అనుకూలంగా ఉన్నాయి. ఈ మూడు అంటే రాహు, కేతువు, కుజగ్రహాలకు సంబంధించిన తగిన శాంతి పరిహార క్రియలు పాటించేటట్లయితే పూర్తిగా శుభ ఫలితాలు ఏర్పడతాయి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలు దృష్టిలో పెట్టుకుని కన్యారాశి వాళ్ళందరూ తగిన పరిహార క్రియలు పాటించి అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.